Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక 400 గజాల ప్లాట్ అనమాట. సో అంటే 200 గజాలు ఈస్ట్ ఫేసింగు, 200 గజాలు వెస్ట్ ఫేసింగు, 33 ఫీట్ రోడ్డుకి DTCP లేఅవుట్లో అయితే చూపిద్దామని వచ్చేసాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీకు కనబడుతుంది కదా, ఇదే అనమాట ప్లాటు. 36 50 సైజులో 33 ఫీట్ల రోడ్డుకి ఒకటి ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది, దాని బ్యాక్ సైడు ఒకటి వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. టోటల్గా చూసుకుంటే 400 గజాల ప్లాట్ అనమాట. అయితే ఇది వచ్చేసి మనకు కడ్తాల్ దగ్గర శ్రీశైలం హైవే మీద నుంచి షాద్ నగర్ వెళ్ళే రోడ్డుకు ఉన్న వెంచర్లో అయితే ఇది ఉంటుంది. ఈ వెంచర్లో మొత్తం డెవలప్మెంట్స్ అన్నీ అయిపోయినాయి, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అండర్ గ్రౌండ్ డ్రైనేజు, ఎలక్ట్రిసిటీ, డాంబర్ రోడ్స్, ప్లాంటేషన్స్ ఇలా ప్రతి ఒక్కటి కూడా కంప్లీట్ చేసేసారు. మంచి ప్లాట్ అనమాట. చూడండి, నీట్గా కనబడుతుంది క్లియర్గా. సో ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి మనకు తుక్కుగూడ, ORR, airport, fab city వీటన్నిటికి కూడా జస్ట్ 30 కిలోమీటర్స్ డిస్టెన్స్లో వెళ్ళిపోవచ్చు. అలానే మనకు skill university, Amazon's data centre, health city, sports city, AI city ఇలా ఏవైతే గవర్నమెంట్ చెప్తుందో చేయాలనేసి వాటన్నిటికీ జస్ట్ మనకు ఒక 5-6 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఒక మంచి లేఅవుట్లు అయితే ప్లాట్ అనమాట. సో ఫ్రెండ్స్ చూడండి, నీట్గా స్టోనింగ్ చేసుకొని మంచిగా ఉంది లేఅవుట్ అయితే మాత్రం. హైవే కూడా చాలా దగ్గర ఉంటుంది, జస్ట్ ఒక 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇక్కడ నుంచి కడతాలు వచ్చేసి ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. ఇటు షాద్నగర్ వెళ్ళే రోడ్డుకు వస్తుంది. ప్లాట్ అయితే ఓవరాల్గా మనకు ఫ్యూచర్ సిటీకి దగ్గరలో రీజనల్ రింగ్ రోడ్డుకు లోపల పక్కే ఉంటుంది అనమాట ప్లాట్ అయితే. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఫ్యూచర్ సిటీకి దగ్గరలో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారో, తక్కువ బడ్జెట్లో ఎత్తుక్కుంటున్నారో వాళ్ళందరూ కూడా నా వీడియోస్ని ఫాలో అవుతున్నారు చాలామంది. సో ఫ్రెండ్స్, మీకు కూడా ఈ వీడియో నచ్చితే వెంటనే నా నంబర్కి కాల్ చేయండి, ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కూడా రెఫర్ చేయండి. Thank you.